హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో మటన్ కర్రీని చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా చూపించబోతున్నాను. ఎప్పుడూ రొటీన్గా చేసుకునే పద్ధతిలో కాకుండా ఒకసారి నేను చూపించిన విధంగా మటన్ కర్రీని ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, ఈ మటన్ కర్రీ నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ మటన్ కర్రీ తయారీ విధానం చూద్దాము. దీనికోసం హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నాను. మటన్ పీసెస్ మరీ పెద్దవి కాకుండా అలాగని చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేయించుకోవాలి. మటన్ పీసెస్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 2 టీ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేయడం మూలంగా ఈ కారం, సాల్ట్ ఇవన్నీ కూడా మటన్ పీసెస్కి చక్కగా పడతాయి అన్నమాట. ఇప్పుడు వేసుకున్న పొడులన్నీ కూడా మటన్కి చక్కగా పట్టేటట్టు బాగా ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఈ మటన్ని ఒక పావు గంట నుండి అరగంట వరకు రెస్ట్ చేసుకోవాలి. టైం ఉంటే ఒక అరగంట పాటు రెస్ట్ చేసుకోవచ్చు, లేదంటే 15 నిమిషాల పాటు రెస్ట్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనం దీనికోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులోకి 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచి, ఒక చిన్న స్టార్ అనస్, బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి ముక్కలు, 1 టీ స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ వరకు గసగసాలు, అలాగే 3 వరకు జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకోవాలి. నేను తీసుకునే క్వాంటిటీకి ఈ మసాలాలన్నీ సరిపోతాయి. ఒకవేళ మీరు కనుక కేజీ మటన్ తీసుకున్నట్లయితే మసాలాలు డబల్ క్వాంటిటీ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫైన్గా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటోని తీసుకొని ముక్కల్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ షాజీరా, 3 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి మీడియం సైజ్ అయితే 2, పెద్దదైతే 1 ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మటన్ పీసెస్ని ఆయిల్లో ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత మూత పెట్టుకొని మరొక 2-3 నిమిషాల పాటు చక్కగా కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే సన్నగా తరిగిన పుదీనా కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టొమాటో మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా పేస్ట్ యాడ్ చేసిన తర్వాత 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మసాలా పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా కూడా పోతుంది. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఒకసారి మరలా ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని మరొక 3 నిమిషాల పాటు చక్కగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మటన్ని ఉడికించుకోవటం కోసం ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇంచుమించుగా 200 ml వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని విజిల్ పెట్టేసిన తర్వాత 8 నుంచి 10 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్కర్ బట్టి విజిల్స్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను యూస్ చేసే కుక్కర్కి 8 విజిల్స్ అయితే సరిపోతుంది. ఆల్మోస్ట్ 8 విజిల్స్ వరకు వచ్చేసాయి. ఇప్పుడు ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేయాలి. స్టవ్ కూడా ఆఫ్ చేసుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయింది. ఇప్పుడు కుక్కర్ మీద మూత తీసుకొని మరలా స్టవ్ ఒకసారి వెలిగించుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు ఈ కర్రీని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే కుక్కర్లో వండినట్లయితే ప్రెషర్ అంతా పోయిన తర్వాత మరలా ఒక 5 నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవడం మూలంగా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మటన్ పీసెస్ కుక్ అయిందో లేదో చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా మటన్ పీసెస్ ఎంత చక్కగా కుక్ అయ్యాయో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మటన్ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, టెండర్గా చాలా చాలా బాగుంటాయి మటన్ పీసెస్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందో. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.